Hello friends, welcome to our YouTube channel Itlu mee shivaparna. ముందుగా మీ అందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
ఎట్లున్నారు ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? పెళ్ళైనప్పటి నుండి మా అమ్మోళ్ళ ఇంట్లో కానీ మా అత్తమ్మోళ్ళ ఇంట్లో కానీ అందరం కలిసి ఉగాది సెలబ్రేట్ చేసుకుంటుండే.
ఒక ఉగాదనే కాదు, జనరల్గా ఏ పండుగ అయినా అందరం కలిసే చేసుకుంటుండే. నాకు తెలిసి ఇదే అనుకుంటా ఫస్ట్ టైం మేమిద్దరం మాత్రమే ఉండి ఒక పండగ సెలబ్రేట్ చేసుకోవడం అంటే.
చిన్నప్పుడు ఉగాదికి ఎప్పుడైనా పొద్దున్న లేచి మేము రెడీ అయ్యేసరికి మా డాడీ ఉగాది పచ్చడి ప్రిపేర్ చేసి ఇచ్చేటోడు. పెళ్ళైన తర్వాత మా అత్తమ్మ ప్రిపేర్ చేసి ఇచ్చింది. లైఫ్లో ఫస్ట్ టైం నేను ఉగాది పచ్చడి తయారు చేసిన. ఇదేం పెద్ద గొప్ప విషయం కాకపోవచ్చు, కాకపోతే అవి ప్రిపేర్ చేసేటప్పుడు నాకు ఇవన్నీ గుర్తుకొచ్చినాయి జ్ఞాపకాలు.
ఊర్లో ఉన్నప్పుడు అంటే కొంచెం లేట్గా లేచినా పెద్ద ఫరకేం పడేది కాదు. మెల్లగా లేచి స్నానం చేసుకొని దేవుడికి దండం పెట్టుకొని అమ్మ చేసిన ఉగాది పచ్చడి తాగి భక్షాలు తినేవాళ్ళము. బట్ ఇక్కడ అట్లా కాదు కదా, ఉన్నదే ఇద్దరము. పొద్దున్న లేచి తలా ఓ పని షేర్ చేసుకొని తొందర తొందరగా రెడీ అయినాము. ఎందుకంటే పూజ లేట్ అయితే ఎందుకో మంచిగా అనిపించదు పండుగ రోజు.
ఉగాది పచ్చడి ప్రిపేర్ చేసుకొని దేవుని దగ్గర పెట్టి పూజ చేసుకున్నాం. తులసి చెట్టు దగ్గర కూడా దీపం పెట్టుకొని మనస్ఫూర్తిగా దేవునికి దండం పెట్టుకొని ఉగాది పచ్చడి టేస్ట్ చేసినాం. ఉగాది పచ్చడి తిన్న తర్వాత భక్షాల కోసం మా ఆయన పిండి కలిపించిండు. తర్వాత నేను పూర్ణ పిండి కూడా ప్రిపేర్ చేసుకున్నా. ఈలోపు నేను భక్షాలు ప్రిపేర్ చేసిస్తే మా ఆయన కాల్చిండు. ఇదేంది భక్షాలు ఇట్లున్నాయని చెప్పి చూసి నవ్వుకోకండి ఫ్రెండ్స్, ఫస్ట్ టైం ట్రై చేసిన అని చెప్పిన కదా.
లంచ్ కోసము మామిడికాయ పులిహోర అండ్ కట్టుచారు చేసినుండే. తర్వాత సో ఫ్రెండ్స్, మా వీడియోస్ని ఇప్పటివరకు చూసి ఆదరిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా thanks. ఇకపై కూడా మీ సపోర్ట్ ఇలాగే ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఉగాది పచ్చడిలో ఉన్నట్టుగానే మనలో చాలా ఎమోషన్స్ ఉంటాయి. మీ అందరికీ ఉగాది హ్యాపీనెస్ని, ప్రాస్పరిటీని తీసుకొచ్చి పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వన్స్ అగైన్ అందరికీ హ్యాపీ ఉగాది. శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ. Thanks for watching our video.